మెదక్ జిల్లా కేంద్రంలో 1971 పూర్వ విద్యార్థుల సమ్మేళనం ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాలలో ఆదివారం మధ్యాహ్నం జరిగింది. 54 సంవత్సరాల తర్వాత పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఆదివారం మధ్యాహ్నం బాలుర జూనియర్ కళాశాలలో జరిగింది. అప్పటి గురువులను సన్మానించారు. చిన్నాటి జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. ఈ కార్యక్రమంలో మెడిశెట్టి చంద్రయ్య, దత్తాత్రేయరావు, గోల్ కుమార్, ఈరంటి నారాయణ, యార్ల సత్యనారాయణ, బి ప్రభ, జి కృష్ణప్రసాద్, ఏవి నరసింహారావు, వి బ్రహ్మయ్య, రామారావు, జి పురుషోత్తమాచారి, అంబదాసరావు, శ్రీమతి శైలజ, జి కృష్ణప్రసాద్, ఏవి నరసింహారావు, బ్రహ్మయ్య, పడాల రామారావు, ఈ పురుషోత్తమాచారి, పి నారాయణ, పడకంటి కృష్ణమూర్తి, కామేశ్వరరావు, ఎం నారాయణ, ఎస్ రామారెడ్డి, ఎస్ వీరయ్య, జి మోహన్ రెడ్డి, సిహెచ్ బైరెడ్డి, కృష్ణారెడ్డి, పి గణేష్, ఎస్ మురహరి, ఎస్ కృష్ణమూర్తి, are Rajeshwar తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.